అమ్మాయిలు, మీరు ప్రతిరోజు ఉదయం లేవగానే చేతిలోకి తీసుకునేది చీపురు మాత్రమే అనుకుంటున్నారా? కాదు, మీరు సాక్షాత్తు లక్ష్మీదేవిని చేతిలోకి తీసుకుంటున్నారు. పురాణాల ప్రకారం చీపురును ఎలా పడితే అలా వాడితే ఆ ఇంట్లో డబ్బు నిలవదు, గొడవలు ఆగవు. కృష్ణుడు రాధకు చెప్పిన ఈ రహస్యం తెలిస్తే మీరు ఇంకెప్పుడూ ఆ తప్పు చేయరు. ఒకసారి రాధ కృష్ణుడిని అడుగుతుంది, కృష్ణ, లక్ష్మీదేవి ఒక ఇంట్లో స్థిరంగా ఉండాలంటే ఆ ఇంటి ఇల్లాలు ఏం చేయాలి అని. అప్పుడు కృష్ణుడు నవ్వి ఇలా అంటాడు, రాధా, లక్ష్మీదేవికి మరొక రూపం శుభ్రత. ఏ స్త్రీ అయితే ఇంటిని ఊడ్చే చీపురును గౌరవిస్తుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. చీపురును అవమానిస్తే దారిద్ర్య దేవత జ్యేష్ఠాదేవి వస్తుంది అని చెబుతాడు. మరి చీపురును ఎలా గౌరవించాలి? కృష్ణుడు చెప్పిన దాని ప్రకారం మొదటి తప్పు, చీపురును ఎప్పుడూ నిలబెట్టి ఉంచకూడదు. అలా ఉంచితే ఇంట్లో ఎప్పుడూ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూనే ఉంటాయి. రెండవది, చీపురుకి పొరపాటున కూడా కాలు తగలకూడదు. ఒకవేళ తగిలితే వెంటనే దండం పెట్టుకోవాలి. ఎందుకంటే అది లక్ష్మీ స్వరూపం. మూడవది, సాయంత్రం 6 దాటాక సంధ్యవేళ ఇంటిని ఓడవకూడదు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అప్పుడు ఊడిస్తే వచ్చిన దేవతను బయటకు పంపినట్లే. నాలుగవది, కోపం వచ్చిందని భర్తను గాని పిల్లలను గాని చీపురుతో కొట్టకూడదు. చీపురుతో కొడితే ఆ వ్యక్తికి ఉన్న ఆయుష్షు మరియు ధనయోగం తగ్గిపోతాయి. చివరగా, ఊడ్చడం అయిపోయాక చీపురు ఎప్పుడూ ఎవరికీ కనిపించకుండా ఒక మూలన లేదా మంచం కింద దాచిపెట్టాలి. ఎందుకంటే మన ఇంటి సిరి సంపదలు బయటవాళ్లకు కనిపించకూడదు. ఈ చిన్న నియమాలు పాటిస్తే మీ ఇల్లు దేవాలయం అవుతుంది. జై శ్రీకృష్ణ.